హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఇది వచ్చేసి ఈరోజు మా ఊర్లో ముత్యాలమ్మ తల్లిది ప్రతిష్ట అయితే జరుగుతుందండి. విగ్రహం అంటే కొత్తగా టెంపుల్ అయితే కట్టారనమాట. సో దానికి విగ్రహ ప్రతిష్ట అయితే జరుగుతుంది. సో నిన్న అయితే దేవుణ్ణి అయితే ఊరేగింపుగా ఇంటి ముందుకైతే తీసుకొచ్చారండి. సో తెల్లారి విగ్రహ ప్రతిష్ట అప్పుడు గారెలు, బూరెలు అండ్ అలాగే పులగం, పరమన్నం అవన్నీ చేసి గుడి దగ్గరికి తీసుకురావాలి. కుంభం పోస్తాము, ప్రతి ఒక్కళ్ళు తీసుకురావాలి, ఆడపిల్లలు తీసుకురావాలి ముఖ్యంగా. అంటే ఇంటి ఆడపడుచులు ఉంటారు కదండి, వాళ్ళు తీసుకురావాలి అని అయితే చెప్పారనమాట. ఇక ముందు రోజు రాత్రి నేను అట్టుపిండి, పూర్ణం పిండి అన్నీ ఉడకపెట్టుకొని, పాలన్నీ తోడుపెట్టుకొని, నెయ్యి కరగబెట్టుకొని, అంతా స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని పడుకున్నానండి. ఇంకా మార్నింగ్ ఫైవ్కి అయితే లేచి శుభ్రంగా స్నానం చేసేసుకొని గారికైతే నానపెట్టేసుకున్నానండి ముందు రోజు రాత్రే. ఇంకా గారిపప్పును శుభ్రంగా కడిగేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఉప్పు వేసుకొని గారిపప్పును అయితే రెడీ చేసుకుంటున్నానండి. మిక్సీ పట్టుకొని ఒక బేసన్లో అయితే వేసేసుకున్నాను. అసలు ఈవేళ మార్నింగ్ ఎంత హడావిడి అయ్యిందంటే అంత హడావిడి అయ్యిందండి. ఒక పక్కనేమో టైం అయిపోతుంది. మార్నింగు సెవెన్ టెన్కేనండి విగ్రహ ప్రతిష్ట అయితే. ప్రతిష్టకి వెళ్దాం అనుకున్నాను నేను, కానీ అస్సలు కుదరలేదన్నమాట. సో వీడియో వీడియోలోకి వచ్చేస్తే ఇంకా గారిపప్పు రెడీ చేసుకొని ఒక పక్కన అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత వచ్చేసి పూర్ణం పిండి రాత్రే ఉడకపెట్టుకున్నాను కదండి. ఇప్పుడు దాన్ని చక్కగా బూరెలు వేయడం కోసం ఈ విధంగా చిన్న చిన్న ముద్దలుగా అయితే చేస్తున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా ఇవి రెండు రెడీగా పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఆయిల్ కాగేలోపు మా వారికి చియా సీడ్స్లో లెమన్ అయితే పిండేసేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను అనమాట. ఒక పక్కనేమో ఆయన వెళ్ళిపోవాలి, నాకు టైం అయిపోతుంది, తొందరగా వేసివ్వని చెప్పని అదొక హడావిడి. ఓ పక్కనేమో ఊరేగింపు అంటే మెట్లు సూత్రాల కోసం కూడా వచ్చారండి, అదొక హడావిడి. పొద్దున్నైతే చాలా హడావిడి అయిపోయిందనమాట ఈరోజు. ఇంకా మా వారికి చియా సీడ్స్ ఇచ్చేసేసి పూతపిండి ఉంటుంది కదండి, మనం బూరె పైన పూతపిండి, దాన్ని కూడా కొంచెం ఒక బౌల్లోకి తీసుకుని చిటికెడంటే చిటికెడు సోడా ఉప్పు అది వేసుకొని ఇంకా వేయడం అయితే స్టార్ట్ చేశానండి. ముందుగా అయితే గారెలు వేసాను అనమాట. నిజంగా అండి చాలా బాగా వచ్చినాయి. నాకు ఇవన్నీ వేసి తీసుకెళ్ళి అక్కడ గుళ్ళో సమర్పణ చేసుకొని అంతవరకు కూడా నాకైతే అసలు చాలా టెన్షన్ వచ్చేసిందండి. టయానికి ఇవ్వగలనా, చేయగలనా, ఏదన్నా ఒక పని అనుకుంటే మాత్రం అది అయ్యేంత వరకు నాకు టెన్షన్ వచ్చేస్తుందండి. ముందు ఇంటికి కూడా సరే ఎవరైనా చుట్టాలు వస్తున్నారంటే మాత్రం నాకు అసలు చాలా టెన్షన్ అయితే వచ్చేస్తుంది. ఎలా చూస్తాము ఏంటి, అసలు వాళ్ళని పంపించగలమా కరెక్ట్గా లేదా, ఏదైనా మాట వస్తుందా అన్న ఇదైతే వస్తుంది అనమాట అండి నాకు. నాలాగే చాలామంది ఉండే ఉంటారు. నాలాగా మీరేమన్నా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో అయితే చాలా చాలా బాగుంటుందండి, లాస్ట్ వరకు చూడండి. ఎప్పుడు చూపించే వంటలే కదా అని అనుకోవద్దు, చాలా విషయాలు కూడా మీ అందరితోటైతే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా గారెలు అది వేసేసిన తర్వాత ఇంకా బూరెలు కూడా వేసేసానండి. ముందుగా అయితే ఆకుల్లో పెట్టాలన్నారండి, అంటే మూడు ఆకులు పెట్టాలి.
మూడు ఆకుల్లో మూడు మూడు చొప్పున పెట్టాలి, లేదు అంటే ఐదు ఐదు చొప్పున పెట్టాలన్నారని చెప్పని ఎక్కువ క్వాంటిటీలో వేసేసి దేవుడికైతే తీసి పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత మా హస్బెండ్కి వేసి పెట్టేస్తే ఇంకా ఆయన అయితే బయలుదేరిపోయారు. ఫస్ట్ అయితే దేవుడికి వేసి పక్కకైతే తీసేసాను అనమాట. ఇక గారెలు బూరెలు వేసేసి దేవుడికి తీసి మా హస్బెండ్కి పెట్టి ఇంకా ఆయన పంపించేసేసిన తర్వాత ఇంకా మళ్ళీ గబగబా నేను మిగతా పనులు అయితే చేస్తున్నానండి. స్టవ్ మీద పాలు పెట్టుకున్నాను పరమాన్నం కోసం. తర్వాత కావలసిన బియ్యం తీసుకొని అందులో ఆవు నెయ్యి వేసి కలిపి పక్కనైతే పెట్టుకున్నానండి. పులగం వండడం కోసం పెసరపప్పుని ముందుగానే నానబెట్టుకున్నానండి, తొందరగా ఉడికిపోతుందని. ఒక చిన్న గ్లాస్ తోటి బియ్యం తీసుకొని నానబెట్టిన పెసరపప్పు కూడా అందులో వేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒకటికి నాలుగు గ్లాసులు నీళ్లు పోసి అయితే పెట్టేసుకున్నానండి. అంటే పెసరపప్పు ఉడకాలి కదా మనకి, అందుకని చెప్పని ఒక గ్లాస్ నీళ్ళు ఎక్స్ట్రా అయితే పోసేసి పులగాన్ని కూడా ఒక స్టవ్ మీద అయితే పెట్టేశానండి. తర్వాత పాలు పొంగు వచ్చేసింది అనమాట. ఇంకా మనం ఆవు నేతిలో కలిపెట్టుకున్నటువంటి బియ్యాన్ని కూడా అందులో వేసుకున్నాను. మనం దేవుడికి చేసేటప్పుడు మాత్రం ఇలాగే చేయాలండి, ఆవు నెయ్యి వేసి చేయాలి. బియ్యాన్ని తడితోటి తడపకూడదు అని అయితే అంటారండి. అంటే నాకు తెలిసింది చెప్తున్నాను, మేబీ చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియ తెలియకుండా కూడా ఉండొచ్చు, బట్ నాకు తెలిసింది చెప్తున్నాను. ఇక పరమన్నంలో బెల్లం వేసేసి అన్నీ కూడా బాక్సుల్లో అయితే పెట్టేసుకొని ఈ విధంగా గుడికి అయితే వెళ్ళిపోతున్నామండి. గుడి దగ్గర ఉన్నారండి జనం, ఒక్క మాదిరి జనం కాదనమాట, చాలామంది అయితే ఉన్నారు. ఇంకా అలాగే వెళ్ళి అవన్నీ కూడా అక్కడ గిన్నెలు అయితే పెట్టారండి, అందులో సమర్పణ చేసేసాము. ఇది వచ్చేసి నవగ్రహ నవగ్రహ హోమం అంటండి. ఇందులో వచ్చేసి నవధాన్యాలు వేయమన్నారు, వేసాము. వేసేసి అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంటికి వచ్చామండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.